అవును, అటు వచ్చి తీసుకో.
ఈరోజు భువనగిరి యాదాద్రి జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశానికి ఇద్దరు శాసనసభ్యులు, భువనగిరి మరియు ఆలేరు చీఫ్ విప్ బీర్ల ఐలయ్య గారు, ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి గారు, కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, తర్వాత డిఆర్డిఏ, తర్వాత సిఇఓ గారు, జిల్లా పరిషత్ అందరూ కూడా హాజరయ్యారు. దీనికి సంబంధించి 29 శాఖల అధికారులు కూడా ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్న స్కీమ్స్, వాటి ఇంప్లిమెంటేషన్స్, వాటిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల మీద ఒక అవగాహన తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ దిశ, ఈ కమిటీ పేరు దిశ, ఈ దిశ కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి నిధులు ఈ 29 శాఖలకు వాటిని ఎలా ఖర్చు పెడుతున్నాము, అవి ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయా, ఏమి సమస్యలు మనకు తలెత్తుతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా రేపు పార్లమెంట్లో అవసరమైతే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ గ్రౌండింగ్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా సెంట్రల్ మినిస్టర్ల దృష్టికి తీసుకుపోవడానికి నాకు ఒక అవగాహన కోసం ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకు అవగాహన ఉంటేనే ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడటానికి, ఆ సబ్జెక్ట్ మీద ప్రశ్నలు లేవనెత్తడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ప్రతి 3 నెలలకు ఒకసారి పెట్టాల్సినటువంటి మీటింగ్ ఇది. సంవత్సరానికి 4 క్వార్టర్లకు 4 మీటింగ్లు పెట్టుకుంటే ప్రతి క్వార్టర్లో మనకి ఏం డెవలప్మెంట్ జరుగుతుందని కూడా తెలుస్తుంది. మా శాసనసభ్యులు కూడా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం, చాలా వరకు ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మీద గతంలో స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి చాలా అవగాహన ఉంటుంది. ఎందుకంటే సెక్రటేరియట్ లో ఉన్నటువంటి మంత్రులతోటి కానీ తోటి ఎమ్మెల్యేలే కాబట్టి వాళ్ళతోటి వాళ్ళకి సంబంధాలు ఉంటాయి. ప్రతి స్కీమ్ మీద వాళ్ళకి గ్రిప్ ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ మీద. సెంట్రల్ గవర్నమెంట్ మీద కూడా ఈ రోజు ఒక అవగాహన తీసుకున్నాము. మంచి మీటింగ్ జరిగింది. 3 గంటల సేపు ఈ మీటింగ్ జరిగింది. ప్రతి 3 నెలలకు ఒకసారి రానున్న రోజుల్లో ఈ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది మాది. దాని తర్వాత ఏం చేస్తే బాగుంటది, ఏ స్కీమ్ కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది, ఆ స్కీమ్ కి ఇంకెక్కువ ఫండ్స్ తీసుకొచ్చే ప్రయత్నం కూడా నేను సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా చేయడానికి ప్రయత్నిస్తానని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు సార్, మీరు చెప్పినట్టుగా కేంద్ర
మీద ఎప్పుడైతే రివ్యూ జరిగిందో, సెంట్రల్ గవర్నమెంట్ లో ఈ సాయిల్ టెస్టింగ్ దానికి సంబంధించినటువంటి ఒక స్కీమ్ ఉంది.
దాని మీద మా ఎమ్మెల్యే కుంభం అనిల్ గారు కూడా అడిగిర్రు. ఏమని అంటే, వాస్తవంగా బీర్ల ఐలయ్య గారు, కుంభం అనిల్ గారు మాకు కూడా ఈ స్కీమ్ వల్ల ఎన్ని శాంపుల్స్ కలెక్ట్ చేసిర్రు, ఆ శాంపుల్స్ కలెక్ట్ చేసినాక ఆ సాయిల్ టెస్ట్ అయ్యి వచ్చిన తర్వాత మరి రైతులకు ఆ సాయిల్లో ఏం పండిస్తే బాగుంటుంది, ఏం పండియకపోతే, ఏం వేస్తే నష్టం జరుగుతుందో ఆ నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అవేర్నెస్ అనేది మీరు అన్నట్టు అధికారులకు ఫస్ట్ మీటింగ్ ఇది. డెఫినెట్ గా ఎవ్రీ 3 మంత్స్ కి మేము చేస్తాము. దీన్ని ప్రాపర్ గా గ్రౌండ్ లో తీసుకుపోయే ప్రయత్నం కూడా ఇక్కడ అధికారులు, కలెక్టర్ గారు ఉన్నారు, సీఈఓ గారు ఉన్నారు, అందరు ఉన్నారు. కాబట్టి వీళ్ళు కూడా ఇక నుంచి దీని మీద, అంటే ఈ మీటింగ్ తోటి ఏమైందంటే మాకు ఒక అండర్స్టాండింగ్ వచ్చినాం. మీరు అన్నట్టు ఇలా మీరు విలేకరులు కూడా ఈ మీటింగ్ రావడం వల్ల చాలా మీకు కూడా కొన్ని ఐడియా వచ్చింది ఏం జరుగుతుంది మన దగ్గర అని. డెఫినెట్ గా మీ బాధ్యత కూడా, మా బాధ్యత, మీ బాధ్యత, అధికారుల బాధ్యత, అందరి బాధ్యత ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గ్రౌండింగ్ అవ్వడానికి మీరు సహకరించాలి. Thank you.
Sir, ఏం లేదు సార్.